రైట్, రాష్ట్ర సర్కారు sannabiyyam అని చెప్పేసి పెద్ద ఎత్తున చెప్పుకుంటా ఉన్నది. ఈ సన్న బియ్యానికి సంబంధించిన అంశం ఒకటి సోషల్ మీడియాలో వైరల్ అవుతా ఉన్నది, ఈ sannabiyyam ఆరోగ్యానికి హానికరం అని చెప్పేసి. నేను కూడా ఇక్కడ గల్లీలో కొంతమంది బియ్యం జల్లడబడతా ఉంటే పోయి చూసినా అందులో ప్లాస్టిక్ బియ్యం వచ్చినాయి. మరి ప్రముఖ మీడియా ఛానళ్ళు చెప్పినట్టు, శాటిలైట్ మీడియా ఛానళ్ళు చెప్పినట్టు అవి ప్రోటీన్కి సంబంధించిన బియ్యమా ప్లాస్టిక్ బియ్యం అని చెప్పేసి పెంక మీద వేసి చూస్తే రబ్బర్ రబ్బర్ వేయకపోవడం, నోటి కింద వేసుకొని చూస్తే పన్ను కింద దంగకపోవడం, ఇట్లాంటి పరిస్థితి అయితే చూసినాం. ఇటు పోయేటప్పుడు వీళ్ళిద్దరు అత్త కోడళ్ళు ఇక్కడ కూర్చున్నారు, ఈ బియ్యం జల్లెడ పడతారు. ఇవి ఏం బియ్యము? మన రేవంత్ అన్న గొప్పగా చెప్పుకుంటుండు కదా, సన్న బియ్యము సన్న బియ్యము సన్న బియ్యం ఇస్తున్న పేదోళ్లకు కడుపు నిండా తినేదందుకు, 4 పూటలు కడుపు నిండా తినేదందుకు sannabiyyam ఇస్తున్నా అని చెప్పుకుంటుండు కదా. అయితే ఈ sannabiyyam కథ ఎట్లుంది, వ్యవహారం ఎట్లుంది? sannabiyyam మీద చాలా విమర్శలు వస్తూ ఉన్నాయి. దాదాపు ఇప్పుడు దొడ్డు బియ్యము ఇచ్చుడు బంద్ చేసినప్పటి నుంచి గోదాములలో దొడ్డు బియ్యము ముక్కుతున్నాయి, మూలుగుతున్నాయి, అక్కడనే ఉంటున్నాయి. దాదాపు 420 కోట్లు లాస్ అని చెప్పేసి నేను పేపర్లో కూడా వార్త అత్తే కూడా చెప్పిన మన ఛానల్లో. అయితే వీళ్ళు ఏరుతుండ్రు, ఏరుడు మంచిగానే ఉన్నది సరే, మనం మన బియ్యం అయితే జల్లడ పట్టుకోమా, అయ్యో దాన్నే పెద్ద రాద్ధాంతం చేయాలనా అని అంటే ఏమో అనుకోవచ్చు. ఇది పరిశోధనలు చేసినాక చేపిస్తా అన్నారు తెలిసిన వాళ్ళు. ఇది పరిశోధన చేసిన తర్వాత ఇది ప్లాస్టిక్ బియ్యమా లేకపోతే ప్రముఖ ప్రముఖ ఛానళ్ళు చెప్తున్న ప్రోటీన్ బియ్యమా అనేది అప్పుడు తెలుస్తుంది. కానీ ఈ బియ్యం చూడుండ్రోళ్ళ ఒకసారి, ఇవి సన్న బియ్యంలో వచ్చిన బియ్యం. మీకు ఇవి క్లియర్ కట్గా కనబడుతున్నాయి అని నేను అనుకుంటున్నా. ఇవి సన్న బియ్యంలో వచ్చిన బియ్యము. ఇది తీసుకొని ఇగో ఇట్లా ఇట్లా ఏస్తే అసలు ఎంత డేంజర్ ఉన్నాయి తెలుసా ఇవి. వీళ్ళకి తెలిసింది కాబట్టి వీళ్ళు ఏరుకొని పక్కకు. మొన్న కూడా ఏరిర్రా అమ్మ? ఎన్ని కిలోలు వస్తాయి మీకు?
45 కిలోలు.
45 కిలోలు.
3 నెలల బియ్యం ఇస్తాడు కదా, 3 నెలలకు ఒక్కసారి ఇస్తాడు.
3 నెలల బియ్యం ఇస్తుండు.
3 నెలలే.
మొన్న 3 నెలలకు ఒకసారి, 3 నెలలకు ఒకసారి ఇచ్చిరా? ఇవి 45 కిలోలు.
45.
అంటే ఇవి జల్లెడ పడితే నూకలు వస్తున్నాయి. నూకలు కామన్ అనుకో, కానీ గివేంటి ఇవి? ఇవి ఏంటి అనుకుంటున్నావు అమ్మ నువ్వు? ఇవి ఎట్లున్నాయి?
మేము ప్లాస్టిక్ బియ్యం అని అనుకుంటున్నాం. అందరూ అంటారు ప్లాస్టిక్ బియ్యమే.
అవి దంగినా తంగుతలేవు కదా మాకు.
దంగతలేవు, నమ్ముతా కూడా దంగతలేవు, రబ్బర్ లెక్క అణుగుతున్నాయి.
దంగుతలేవా? అవి అణుగుతున్నాయి, నేను కూడా చూసిన.
ప్లాస్టికేనా?
ఈ ప్లాస్టిక్ బియ్యం లెక్కనే ఉన్నాయి మామూలుగా. ఇగో ఈ బియ్యానికి ఈ బియ్యానికి మీరు తేడా చూడండి. ఈ బియ్యం, ఇవి అందులో వచ్చిన బియ్యం, ఇవి ప్లాస్టికేనా?
ప్లాస్టిక్ ఇవి.
ప్లాస్టిక్ బియ్యమేనట. ఇవి జల్లెట్లో ఉన్న బియ్యం చూడు, ఇగో ఇవి జల్లెట్లో ఉన్నాయి.
షాంపూ ఫోన్లో కొట్టు,
ఇవి మామూలుగా షార్ట్లో ఉన్న బియ్యం. ఇగో ఇందులో వెళ్తాయి అక్కడక్కడ.
యూట్యూబ్లో పోతుంది అది. మామిడిపల్లి యూట్యూబ్లో కొట్టు.
రైట్, ఇది పరిస్థితి ఘోరం అట. మొన్న రంగారెడ్డి జిల్లాలో చూసినాం మనము, ఎటువంటి బియ్యం చూసినా మనం చూసినాం పురుగులు ఇట్లా తుట్టెలు. ఇలా సన్న బియ్యం ఇస్తున్నా సన్న బియ్యం ఇస్తున్నా అని గొప్పగా చెప్పుకుంటున్నావు కదా, మరి గొప్పగా చెప్పుకున్నప్పుడు బియ్యం కూడా గొప్పగానే ఉండాలి కదా అనేది మా ప్రశ్న ఇక్కడ. ఎట్లా అనిపిస్తుందమ్మా? అన్నం వండిర్రా?
వండలే ఇంకా వండలే.
వండలేదా?
ఇవాళ ఈరోజు వండాలి,
ఇదే ఫస్టా?
ఈరోజు వండు.
వండినాక చెప్తారా ఎట్లుందో? పోనీ గివి కూడా ఒకసారి వండి చూడు, ఇవి ఎట్లా అవుతుంది ఏం కథ.
అవి పెంకకి అడ్డుకుపోతున్నాయి అక్క.
అంటే ఏం చేసినావు మొన్న?
మొన్న పెంక మీద మొత్తం పెంకగా
పెంక కంటుకున్నది అంటే కరిగిందా ప్లాస్టిక్ లెక్క? రైట్, ఇవి నేను కొన్ని కొంట పోవచ్చా? రైట్, కొంట పోయి ఇవి మరి ఏంచితే ఏ విధంగా అవుతున్నాయి ఏం కథ? ఈ పిడికాడు బియ్యం అయితే బియ్యం కావు, ఈ రబ్బరే, రబ్బర్ లెక్కనే ఉన్నాయి. మరి ఎందుకు వజన్ తక్కువ కావాలని చేస్తారా లేకపోతే మధ్యలో ఎవరైనా కలుపుతారా ఏం కథనా? ఇక మరి చూసుకోర్రి, ఇది పరిస్థితి. నేనైతే అప్లోడ్ చేస్తా. ఇది sannabiyyam కథ. sannabiyyam ఆరోగ్యానికి హానికరం అని అంటే హెడ్డింగ్లు వస్తే వార్తలు వస్తే ఏమో అనుకున్నా కానీ ఇక్కడ నేను క్లియర్ కట్గా చూస్తున్నావు. ఎట్లా అనిపిస్తున్నాయి? ఏం బియ్యం అనిపిస్తున్నాయి?
దొడ్డు బియ్యం అనిపిస్తున్నాయి అని చెప్పు.
ఏమనిపిస్తున్నాయి ఇవి? ఏం బియ్యం అనిపిస్తున్నాయి ఇప్పుడు నీకు ఇచ్చినాయి?
ప్లాస్టిక్ బియ్యం.
ఏవి ప్లాస్టిక్ లెక్కనే అనిపిస్తున్నాయా?
ఇవి ప్లాస్టిక్ బియ్యం. ప్లాస్టిక్.
రైట్, ఇది కథ. ఇది sannabiyyam భాగోతం. sannabiyyam గొప్పలు, అంగులు, ఆర్భాటాలు. ఆ sannabiyyam పంపిణీ అని చెప్పడానికి ఫ్లెక్సీలకు ఎన్ని వేల కోట్లు ఖర్చు పెట్టింది, వందల కోట్లు ఖర్చు పెట్టింది. మరి ఇవి బియ్యమా ఏందా అనేది తెలియదు. పరిశోధన సంస్థలు తెలిసిన వాళ్ళ టీంలు ఉన్నాయి. ఇక వాళ్ళతో చేపించినాక ఈ sannabiyyam కథ ఏందనేది నేను బయట పెడతా. రైట్. అమ్మా అమ్మ ఎట్లున్నాయి ఇప్పుడు? ఇదే పని ఇక ఎంతసేపు అయినా వేరే బట్టి
గంట.
గంట గంట ఎక్కువైంది.
గంట కంటే ఎక్కువ అయిందా? ఇంకిన్ని ఉన్నట్టున్నాయి కదా మధ్యలో మధ్యలో.
ఉన్నాయి ఇంకా ఇంకా ఏరాలి.
ఇంకున్నాయి, ఇగో ఇవి ఉన్నాయి, ఇగో ఇగో ఇవి ఉన్నాయి, ఇగో ఇక్కడ ఉన్నాయి బియ్యం. ఇవేమో అన్ని పట్టినాయి, అవేం పట్టని.
అవన్నీ ప్లాస్టిక్.
ఒకసారి పట్టని ఈ టీ అవి ఎట్లా కనబడుతున్నాయి చూస్తా. అంటే అందరికీ ఈ తరికనే వస్తున్నాయి అట్నా?
కొందరికి వచ్చినాయి, కొందరు రాలేదేమో.
పోయేమో మరి తెలియదు మనకైతే.
అందులో కూడా సగం సగం ప్లాస్టిక్ బియ్యమే ఉంది.
అసలు ఇంట్లో కనబడుతున్నాయి ఆనోళ్ళ? వీళ్ళు మంచిగానే గుర్తుపట్టిర్రు, మీకు ఎట్లా గుర్తుపట్టచ్చింది మరి?
జల్లడ పట్టుకొని అనుకోవాలి
జల్లడ పట్టిన
జరడ పడితే
కదా,
జల్లడ పడితే మీదికి తేలుతున్నాయా?
తెలుస్తుంది కదా, మీరు చెప్తే
మొత్తం తేలిపోతున్నాయి.
మీదికి వస్తుంది.
చూపిస్తావు మీకు. ఇగో
యూట్యూబ్లో కొట్టినా, యూట్యూబ్లో కొడితే తెలుస్తుంది, అది అంతటా పోతుంది
ఇగో ఇవన్నీ తేలుతున్నాయి. ఇగో
పైన తేలుతున్నాయి, సైడ్కి వస్తున్నాయి.
యూట్యూబ్లో.
సైడ్కి వస్తున్నాయి. అన్ని ప్లాస్టిక్ బియ్యమే కదా ఇవి. వాటర్ వేసా కూడా ఇప్పుడు బియ్యం కిందికి పోతున్నాయి, మీదకి వస్తున్నాయి.
ఇది కథ. ఇవి పైనకి తేలుతున్నాయా? రబ్బర్ కాబట్టి పైనకి తేలుతున్నాయా?
మీకు అంతవరకు టెస్ట్ కూడా చేపిస్తా, చూపిస్తా. ఇట్లా వాటర్ పోయి ఆ బియ్యం పోయి మొత్తం మీకు తెలుస్తాయి.
ఇవి మిల్లులో కావాలని వజన్ తక్కువ దాని పని కాదు.
రైట్, ఇవి ఈ కథ ఏందో చూద్దాం. ఇవి ప్లాస్టిక్ బియ్యం అని అయితే వీళ్ళు అంటారు. నాకు కూడా అసలు దంగుతలేవి ఈ పంట కింద వేసుకుంటే. మరి ప్రోటీన్ ఏమైనా తక్కువ అవుతుంది అనుకుంటుర్రా లేకపోతే ప్లాస్టిక్తోనే ప్రోటీన్ వస్తుంది అనుకుంటుర్రా? చూద్దాం. రైట్, నేను ఇది పెట్టిన తర్వాతే కథ తెలుస్తుంది. sannabiyyam చాలా డేంజర్ అని చెప్పేసి మాట్లాడుకుంటా ఉన్నారు. ఈ sannabiyyam పంపిణీ కార్యక్రమం మొదలైన కానుంచాలి గోదాములలో లేకపోతే డీలర్ షాపులలో దొడ్డు బియ్యం మూలుగుతా ఉన్నాయి, ముక్కిపోతా ఉన్నాయి. ఈ దొడ్డు బియ్యము దాదాపు ఈ విలువ, ఈ మిగిలిపోయిన దొడ్డు బియ్యం విలువ 420 కోట్లు. ఆ 420 కోట్లకు గాను టెండర్లను పిలిచి కనీసం 300 కోట్లు వచ్చేటట్టునే వేసి ఈ దొడ్డు బియ్యం సప్లై చేస్తే అయిపోతుంది కదా. అవి అక్కడనే మురిగిపోయి ముక్కిపోయేటట్టు చేస్తా ఉన్నారు. మళ్ళీ ఆ భారం కూడా ప్రజల మీద రుద్దుతారు. పేదోడు 4 పూటలు తినేటట్లు నేను ఇలా sannabiyyam పంపిణీ చేస్తున్నా అని చెప్పేసి చెప్తా ఉన్నాడు. sannabiyyam గురించి ఎక్కడ పడితే అక్కడ నిరసనలు వ్యక్తమవుతా ఉన్నాయి. పురుగుల బియ్యం ఇత్తాండు, తుట్టల బియ్యం ఇత్తాండు, ఎంత దగ్గరుండి అండినా గంజాయితాంది, మెతుకులు ఘోరంగా ఉడికితే ఉడుకుతానే లేకపోతే లేవు, మెత్తగా అయితానే, రబ్బర్ రబ్బర్ అవుతా ఉన్నాయి అని చెప్పేసి ఆరోపిస్తా ఉన్నారు జనాలు. వాళ్ళు లైవ్ లో వండి కూడా చూపెడతా ఉన్నారు సన్న బియ్యాన్ని. ఈ sannabiyyam పరిస్థితి ఇట్లా ఉన్నది.